మారేపల్లి గ్రామం,
మారేపల్లి గ్రామం, ఏకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా వాసులు
ఏ కొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా వాస్తవ్యు అయిన వాడపల్లి కృష్ణ రాజమ్మ దంపతుల కుమార్తె అయిన వాడపల్లి నాగజ్యోతి అను నేను
వాడపల్లి కృష్ణారాజమ్మ దంపతుల కుమార్తె అయిన వాడపల్లి నాగజ్యోతి అని నేను టేకులపల్లి గ్రామం, పెనుబల్లి మండలం,
టేకులపల్లి గ్రామం, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా వాస్తవ్యులైన శ్రీ బీరవల్లి ముత్తయ్య సువార్త
ఖమ్మం జిల్లా వాస్తవ్యులైన శ్రీ వీరవల్లి ముత్తయ్య సువార్త దంపతుల కుమారుడైన శ్రీ వీరవల్లి కృష్ణ
దంపతుల కుమారుడైన శ్రీ బీరవల్లి ప్రశాంత్ అను మిమ్మల్ని నా జీవిత భాగస్వామిగా చేసుకొనుటకు మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను.
చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను.
మేమిరువురము అర్థం చేసుకుని ఇష్టపడి ఇద్దరి అంగీకారంతో మా శ్రేయోభిలాషులైన ఈ పెద్దలందరి సమక్షంలో తేదీ ఏడు చెప్పండి చదవండి డేట్ ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదున మీ శుభాశీస్సులతో ఈ ఆదర్శ వివాహము చేసుకుంటున్నాను.
మేమిరువురము అర్థం చేసుకుని ఇష్టపడి ఇద్దరు అంగీకారంతో మా శ్రేయోభిలాషులైన ఈ పెద్దలందరి సమక్షంలో ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదున మీ శుభాశీస్సులతో ఈ ఆదర్శ వివాహం చేసుకున్నాను.
ఇప్పుడు అబ్బాయి మెడలో అమ్మాయి మాలధారణ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఫోటో.